గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే భారీ డ్యామేజ్ అయితే అయింది. సో దీనికి సెలబ్రిటీస్ కూడా స్పందించి రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా తమ వంతు సాయంగా చాలా డబ్బునైతే సాయం చేశారు. సో ప్రస్తుతం ఎవరెవరు ఎంతెంత ఇచ్చారు అనే దాని గురించి ఒకసారి మాట్లాడుకుంటే, జూనియర్ ఎన్టీఆర్ గారు ఆంధ్రప్రదేశ్కి 50 లక్షలు, తెలంగాణకి 50 లక్షలు ఇచ్చారు. మహేష్ బాబు గారు ఆంధ్రప్రదేశ్కి 50 లక్షలు, తెలంగాణకి 50 లక్షలు ఇచ్చారు. చిరంజీవి గారు 50 లక్షలు ఆంధ్రాకి, 50 లక్షలు తెలంగాణకి ఇచ్చారు. అల్లు అర్జున్ గారు కూడా 50 లక్షలు ఆంధ్రాకి, 50 లక్షలు తెలంగాణకి ఇచ్చారు. ప్రభాస్ గారు వచ్చేసి ఆంధ్ర తెలంగాణకి ఒక్కొక్క కోటి రూపాయలు ఇచ్చారు, చెరుకు కోటి, అంటే ఆంధ్రాకి కోటి, తెలంగాణకి కోటి. ఇక ప్రొడ్యూసర్ అశ్విని దత్ గారు, కల్కి ప్రొడ్యూసర్ అశ్విని దత్ గారు 25 లక్షలు అయితే ఇచ్చారు విజయవాడకి. ఇక సిద్ధు జొన్నలగడ్డ గారు అయితే ఆంధ్రాకి 15 లక్షలు, తెలంగాణకి 15 లక్షలు. అలాగే విశ్వక్సేన్ గారు కూడా తెలంగాణకు 5 లక్షలు ఇచ్చారు. అనన్య నాగుల మనకి 2.5 lakhs, 2.5 lakhs ఆంధ్రాకి, 2.5 lakhs తెలంగాణకి ఇచ్చారు. ఇక హైయెస్ట్ ఎవరు అని చూసుకుంటే మనకి అలాగే రామ్ చరణ్ గారు కూడా కోటి రూపాయలు ఆంధ్రాకి, కోటి రూపాయలు తెలంగాణకి ఇచ్చినట్లు తెలుస్తుంది. ఇక అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి కోటి రూపాయలు ఆంధ్రాకి ఇచ్చారు, కోటి రూపాయలు తెలంగాణకి ఇచ్చారు. ఇక ఓవరాల్గా 400 గ్రామాలకి, అంటే ఆంధ్రప్రదేశ్ 400 గ్రామాలకి పంచాయతీ గ్రామాలు ఏవైతే ఉన్నాయో సో వాటికి ఒక్కొక్క లక్ష చొప్పున, అంటే టోటల్గా 4 కోట్లు ప్లస్ మొత్తం 6 కోట్లు అయితే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారనమాట.